హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మ రాత పార్ట్ 3. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. సరే చందు, నీకేం ఇబ్బంది ఉన్నా వెంటనే ఇంటికి ఫోన్ చెయ్యి. మామయ్యకు వీలు కాకపోతే నేనైనా వచ్చి తీసుకెళ్తా, సరేనా అని చందు తల నిమిరి చెప్తాడు రాఘవ. చందు నవ్వుతూ సరే బావా, నువ్వేం టెన్షన్ పడకు అంటుంది. సరే నేను వెళ్ళొస్తా అని వెళ్ళిపోయాడు. తన వెళ్ళిన వైపే చూస్తూ నవ్వుతూ అక్కడే నిలబడింది చందు. వీళ్ళిద్దరినీ లోపల కిటికీల నుంచి చూసిన మహేష్ చందుని అలా చూస్తూ ఉండిపోయాడు. ఇంకెంతసేపు ఉంటావే అక్కడ, లోపలికి రా అని పిలుస్తాడు వాళ్ళ అన్నయ్య అజయ్. హా వస్తున్నా అన్నయ్య అని లోపలికి వచ్చి మహేష్ లోపల ఉంటే సుమతి, అజయ్, చందు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు చందు వాళ్ళ పెదనాన్న ప్రభాకర్ గారు వస్తారు. ఎలా ఉన్నావు చందు, ఎంతసేపు అయింది వచ్చి? బాగున్నాను పెదనాన్న, ఇప్పుడే ఒక గంట అయింది వచ్చి. అవునా, మీ నాన్న నన్ను కలవకుండానే వెళ్ళిపోయాడు ఏంటి? పొలం వైపైనా వస్తాడులే అనుకున్నా. అసలు బాబాయి వస్తే కదా నాన్న పొలం వైపు రావడానికి. రాఘవ బావ తీసుకొచ్చాడు. బాబాయికి పొలంలో పని ఉందని రాఘవ బావని ఇచ్చి పంపించాడు. ఓహో అవునా, అప్పుడే మొగుణ్ణి కొంగుకు కట్టుకుని తిరుగుతున్నావా? ఇప్పటి నుండి నీ బాధ్యత తీసుకున్నాడు అన్నమాట రాఘవ. అప్పుడే గదిలో నుండి బయటకు వచ్చిన మహేష్ ఆ మాటలు విని చందు వైపు చూస్తాడు. చందు సిగ్గుపడుతూ, పో పెదనాన్న, బావ వెనకాల నేను తిరుగుతా కానీ బావను నా వెనకాల తిప్పుకోను అంటుంది. చందు సిగ్గుపడడం చూసిన మహేష్కి ఎందుకో మనసు మెలిపెట్టినట్లు అయ్యి, మామయ్య నాకు కొంచెం బయట పని ఉంది వెళ్తున్నాను అంటూ వీళ్ళ దగ్గరికి వచ్చాడు. ఇప్పుడే కదా బావ వచ్చావు, అప్పుడే వెళ్తా అంటున్నావేంటి? అయినా ఏం పని, స్కూల్కి కూడా సెలవులు కదా. అదేం లేదు అజయ్, కొంచెం పిల్లలకు కావలసిన మెటీరియల్ కొనాలి, అందుకే కొంచెం పక్క ఊరు దాకా వెళ్ళొస్తా. అక్కడ ఇంకో టీచర్ ఉన్నారు, ఆయన్ని కూడా కలవాలి. మహేష్ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నాడు అన్నమాట. సరే మహేష్, జాగ్రత్తగా వెళ్ళిరా. సరే మామయ్య వస్తాను అని చందు వైపు చూస్తాడు. మహేష్ చూడగానే చందు తల తిప్పేసుకుంటుంది. అది చూసి మహేష్ ఇంకా బాధపడుతూ ఇక చందు వైపు చూడలేక బయటికి వెళ్ళిపోతాడు. మహేష్ వెళ్ళిపోయాక చందుకి కూడా తను ఏమన్నా హార్డ్గా బిహేవ్ చేస్తున్నానా అని అనిపించి మహేష్ను చూసి జాలి పడుతుంది. మళ్ళీ అంతలోనే సర్దుకొని నేను ఇలా ఉండకపోతే మహేష్ బావ నా మీద ఇంకా ఆశలు పెంచుకుంటాడేమో, ఇదే కరెక్ట్ అని అనుకుని ముచ్చట్లు పెడుతుంది. ఇక్కడ బయటకు వచ్చిన మహేష్ నేరుగా గుడి ముందు బండి ఆపి లోపలికి వెళ్ళి ఒక స్తంభానికి ఆనుకొని కూర్చొని దేవుడి వైపు బాధగా చూస్తూ, నీకు ఇది ఏమన్నా న్యాయంగా ఉందా స్వామి? ఊహ కూడా తెలియని వయసులో అమ్మా నాన్నలను నాకు దూరం చేశావు. ఊహ తెలిసి కాస్త జ్ఞానం వచ్చాక మంచి నేస్తంగా చందుని నాకు ఇచ్చావు. మమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరి నోట చందు నీకే, తనే నీ భార్య అని పలికించావు.
అందరి నోట. నేను కూడా అమ్మలా ప్రేమ పంచే చందుని నా జీవితంలోకి వస్తే ప్రతిరోజు వసంతంలా ఉంటుంది అని కలలు కన్నాను. కానీ నా కలలన్నీ కలలు చేసి రాఘవకి దగ్గర చేశావు. అది తెలియక చందుని నా జీవిత భాగస్వామి కమ్మని అడిగినందుకు చందుతో ఉన్న స్నేహాన్ని కూడా తీసేసుకున్నావు. చందు సాహచర్యంలో చిన్నప్పటి నుండి ఒంటరివాడిని కాదు అని అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు చందుకు నాకు మాటలు కూడా కరువయ్యేంత దూరంలో వెళ్తుందని ఊహించలేదు. ప్రేమగా జీవితాంతం తోడుంటావా అని అడిగినందుకు ఉన్న స్నేహాన్ని కూడా తుంచేశావు. వేరొకరితో చందు జీవితం రాసినప్పుడు మరి నాకెందుకు ఆశలు కల్పించావు? ఇప్పుడు ఎందుకు ఇలా అడియాసలు చేశావు? నిన్ను ఎప్పుడు ఏమీ కోరినా నేను చందు కావాలి అని అడిగాను. కానీ నాకు అందనంత దూరంలో తనను నిలబెట్టి తనని వేరొకరికి సొంతం చేస్తున్నావు. ఇందులో నా తప్పేముందని నాకు ఈ శిక్ష వేశావు అని మౌనంగా తనలో తానే అనుకుంటూ ఉబికి వస్తున్న కన్నీరుని కనురెప్పల మాటున దాయాలని కళ్ళు మూసుకొని వెనక్కి వాలి అలానే ఉండిపోయాడు. ఇంటికి బయలుదేరిన రాఘవకి మెదడులో ఒకటే ఆలోచన. మహేష్ ఎందుకు చందు వైపు అలా చూస్తున్నాడు? ఆ చూపులో తప్పు కనిపించడం లేదు. ఏదో పోగొట్టుకున్న బాధ తెలుస్తుంది. ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూనే ఇంటికి వెళ్తున్నాడు. చందు కూడా మహేష్ వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. ఇంకా చెప్పాలి అంటే చందు ఉన్న చోట కూడా తను ఉండట్లేదు. అసలు నాకన్నా మహేష్తోనే తనకి చిన్నప్పటి నుండి చనువు ఎక్కువ. కానీ ఇలా ఏంటి? ఏం అర్థం కావట్లేదు. చందు ఊరు నుండి వచ్చాక అసలు కథ ఏంటో కనుక్కోవాలి అని అనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు రాఘవ. చందు మొహం చాటేసి తిరగడం, మహేష్ ఫీల్ అవ్వడం కామన్గా జరుగుతూనే 2 రోజులు గడిచి అజయ్ హాస్టల్కి వెళ్ళిపోతాడు. అజయ్ పక్క టౌనులో హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు. మహేష్కి కూడా సెలవు అయిపోవడంతో తను కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. అలా ఒక వారం ఉండి వెళ్తున్నా అని మహేష్కు ముక్తసరిగా చెప్పి తండ్రి నారాయణ గారితో ఇంటికి వచ్చేస్తుంది. మళ్ళీ ఇక స్టార్ట్ రాఘవ చందు గోల. అలా చందు పలకరింపులు, రాఘవ రుసరుసల మధ్య కాలం గడుస్తుంది. ఇంతలో ఒకరోజు లక్ష్మణ్ గారు రాఘవ దగ్గర చందు రాఘవల పెళ్లి గురించి ప్రస్తావన తెచ్చారు. ఆ మాట వినడంతోనే గొడవకు లేస్తాడు రాఘవ. లక్ష్మణ్ గారు ఎంత నచ్చ చెప్పినా వినడు. లక్ష్మి గారు కూడా చాలా బ్రతిమలాడుతుంది. అయినా ఉపయోగం లేదు. ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటారు ఇద్దరు. ఒక్కగానొక్క కొడుకు, ఇష్టం కాదు అనలేరు. అలా అని నారాయణ గారితో ఉన్న బంధుత్వం వదులుకోలేరు. ఏం చేయాలో అర్థం కాక నారాయణ వాళ్ళు పెళ్లి మాటలు కదిపినప్పుడు విషయం చెప్పొచ్చు అని నిమ్మకుండిపోతారు ఇద్దరు. ఇక్కడ ఇంట్లో గొడవ పెట్టుకొని వచ్చిన రాఘవ్కి ఏం చేయాలో పాలుపోక అలానే పొలం గట్టు మీద కూర్చొని ఆలోచనలో పడతాడు. అప్పుడే వాళ్ళ నాన్నకి భోజనం ఇవ్వడానికి అని వచ్చిన చందు దూరంగా కూర్చుని ఉన్న రాఘవ్ని చూసి, ఇదేంటి బావ ఇక్కడ ఇలా ఖాళీగా కూర్చున్నాడు, చూస్తుంటే పొలంలో పని కూడా ఏమీ లేనట్టు ఉంది, దగ్గరికి వెళ్ళి అడుగుదాం అని రాఘవ దగ్గరికి వెళ్తుంది. బావా ఏంటి ఇక్కడ ఇలా ఒంటరిగా కూర్చున్నావు? అసలే తిక్కలో ఉన్న రాఘవ్కి సడన్గా చందుని చూసేసరికి కోపం ఇంకా పెరిగిపోయింది. నేను ఎక్కడుంటే నీకెందుకు? అయినా ఇంట్లో ఎలాగో నన్ను వదలవు, కనీసం ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా? అదేంటి బావా అలా అంటావు? నేను నిన్ను అంతలా విసిగిస్తున్నానా? కోపంగా రాఘవ నోరు తెరవబోయే అంతలో అటువైపు వెళుతున్న ఒక ఆమె, ఏంటి రాఘవ బాబు అప్పుడే పిల్లని వేసుకొని పొలం గట్లెంబడి తిరుగుతున్నావా? పెళ్ళికి కూడా కాకముందే పిల్లలతో అప్పుడే క్యారేజ్ మోయిస్తున్నావా? ఎంతైనా జంట చూడముచ్చటగా ఉంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. చందు ఆమెను చూసి నవ్వుతూ, చూశావా బావా, అందరూ మన జంట బాగుంది అంటున్నారు, కానీ నువ్వే ఏం మాట్లాడవు. మనం పెళ్ళెప్పుడు చేసుకుందామో చెప్పు బావా. అసలు ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే ఇక్కడే నాకు మూడు ముళ్ళు వేసినా నాకు ఓకే. చందు మాటలకి కోపం అంతకంతకు పెరిగిపోతుంటే ఇక ఆగలేక రాఘవ కోపంగా చందు చెంప చెల్లుమని పగలగొడతాడు. రాఘవ కొట్టిన దెబ్బకి దిమ్మ తిరిగిపోయినట్లయి ఏడుస్తూ రాఘవ వైపు చూస్తుంది. రాఘవ కోపంగా వేలు చూపిస్తూ, ఇంకొకసారి నీకు నాకు పెళ్ళి అన్నావో చంపేస్తాను జాగ్రత్త. చందు ఏడుస్తూ బావా అంటుంది. హా బావనే చెప్తున్నా, ఇంకోసారి మన ఇద్దరికి పెళ్ళి అని నీ నోట వెంట విన్నాను అంటే అక్కడ నిన్ను పాతేస్తా. ఏంటి బావా నువ్వు అనేది? అంటే నేను అంటే నీకు ఇష్టం లేదా? అవన్నీ నీకు అనవసరం, చెప్తున్నా కదా, నీకు నాకు పెళ్ళి అనేది అసంభవం, అది ఎప్పటికీ జరగదు. ఇంకోసారి బావా పెళ్ళి బావా ప్రేమ అన్నావో నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు. బావా నువ్వు జోక్ చేస్తున్నావు కదా? నీతో జోక్ చేసే అంత దగ్గరతనము నీకు నాకు లేవు చందు. నిన్ను కేవలం నా మరదలుగానే చూస్తున్నా, అంతకంటే ఏమీ లేదు. నువ్వే అనవసరంగా ఏవేవో ఊహించుకుని పెళ్లి ప్రేమ అని నా ప్రాణాలు తీసేస్తున్నావు. ఇంట్లో వాళ్ళతో కూడా నన్ను నానా మాటలు అనిపిస్తున్నావు. బావా ఏంటి నువ్వు అనేది? నా వల్ల నువ్వు మాటలు పడుతున్నావా? అవును అదే కదా చెప్పేది, వినడం లేదా? నిన్ను పెళ్లి చేసుకోను అన్నందుకు ఇంట్లో వాళ్ళు ఎంత గొడవ చేస్తున్నారో తెలుసా? అయినా నీకు ఒక్కదానికే ఇష్టముంటే సరిపోతుందా? నాకు ఉండక్కర్లేదా? నాకు మనసు లేదా? బావా ప్లీజ్ అలా మాట్లాడకు, నేను భరించలేను. నువ్వు ఈ మాటకే భరించలేక పోతే నాకు ఇష్టం లేకుండానే అందరూ నిన్ను పెళ్లి చేసుకోమని బలవంతం పెడుతుంటే నేను ఎలా తట్టుకుంటాను అనుకుంటున్నావు? బాధగా ఎందుకు బావా? నీకు నేను నచ్చలేదా?
అందంగా లేనా? చదువు లేదనా? లేక ఎందుకు బావా నేను నీకు నచ్చలేదు? చందు బాధపడడం చూసి కాస్త నెమ్మదించి, అవన్నీ నీ దగ్గర లేవు అని నేను అనలేదు చందు. నువ్వంటే ఇష్టమే, కానీ అది పెళ్లి చేసుకునే ఇష్టం మాత్రం కాదే. అర్థం చేసుకో. నీకు ఎప్పుడో చెప్పేసి ఉండాల్సింది, కానీ చెప్పకుండా తప్పు చేశానేమో అని ఇప్పుడు అనిపిస్తుంది. నువ్వు నా మీద ప్రేమ పెంచుకుంటున్నావు అన్నప్పుడే చెప్తే పోయేది. కానీ అనవసరంగా రెండు కుటుంబాల మధ్య గొడవలు అవుతాయని ఆగిపోయాను. కానీ విషయం ఇంత సీరియస్ అవుతుంది అని అనుకోలేదు. మనసులేని పెళ్ళిళ్ళు, బలవంతపు కాపురాలు నిలబడవు చందు. అనవసరంగా నువ్వు ఏడ్చి నన్ను ఏడిపించకు. నువ్వు ఇంటికి వెళ్ళు. ఆ క్యారేజీ నేను ఇస్తా మామయ్యకి. బావా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు. కానీ నేనంటే నీకు ఇష్టం లేదని మాత్రం అర్థమైంది. కానీ బావా, నేను నీ మీద ప్రాణాలు పెట్టుకున్నాను. నువ్వు వద్దు అనగానే సరే అని నీ జీవితం నుండి తప్పుకుంటా అని ఎలా అనుకుంటున్నావు? అసలు నా మెడలో తాళెంటు పడింది అంటే అది నువ్వు కట్టేదే అయి ఉండాలి. కాదని ఎవరు కట్టినా నేను బ్రతికే ఉండను. ఈ మాట గుర్తుపెట్టుకో అని కోపంగా ఏడుస్తూనే ఇంటికి వెళ్ళిపోతుంది చందు. చందు మాటలకి బాధపడుతూ ఏం చేయాలో, చందుని ఎలా ఒప్పించాలో అర్థం కాక సతమతమవుతున్న రాఘవ దగ్గరికి, ఏంటి రాఘవ ఇక్కడున్నావు, ఏం చేస్తున్నావు అంటూ వచ్చారు నారాయణ గారు. అబ్బే ఏం లేదు మామయ్య, చందు నీకు క్యారేజీ తీసుకొస్తూ కనిపించింది. మళ్ళీ అది ఇంత దూరం ఎక్కడ వస్తుంది అని నేనే తీసుకువచ్చా. ఈలోపు పొలం ఎలా ఉందో చూద్దామని ఇక్కడ ఆగాను. అంతలోనే నువ్వు వచ్చావు. అలాగా, సరే ఆ క్యారేజ్ ఇటివ్వు, నాకు పని ఉంది, నేను వెళ్తా. సరే మామయ్య, ఇదిగో అని క్యారేజ్ ఆయన చేతికి ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు రాఘవ. పొలం నుండి ఏడుస్తూ వచ్చిన చందు తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని వాళ్ళమ్మ నాగమణి గారికి వినిపించకుండా గట్టిగా నోరు నొక్కుకొని ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి చాలాసేపటికి సొమ్మసిల్లి అలాగే పడిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చందుకు ఏమవుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్.